హాయ్ అండి, నా పేరు రవిచంద్ర వంగ. నేను హైదరాబాద్లో IT ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. నా ప్యాషన్ వచ్చేసి పోర్ట్రేట్ స్కెచింగ్ అండి. పెన్సిల్తో ఆర్ట్ వేస్తుంటాను. సో రీసెంట్గా నేను ట్రై చేసిన ఈ క్లే ఆర్ట్ గణేష్ ఐడల్ది. ఇది ఎప్పుడైతే మీరు ఆ, దీపం వెలిగిస్తారో దీని ముందు ఆ, శివుని షాడో ప్రత్యక్షం అవుతుంది. సో అలా ఇది క్రియేట్ చేశాను. ఇది చాలా వైరల్ అయింది. నాకు ఆల్మోస్ట్ Instagram లో సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. దీన్ని ఇప్పటికీ కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ వస్తున్నారు. దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు అండి. Thank you so much దీన్ని ఇంత సక్సెస్ చేసినందుకు. దీన్ని యాక్చువల్గా నేను టూ ఇయర్స్ బ్యాక్ ఈ షాడో ఆర్ట్ ఐడియాలజీ స్టార్ట్ అయిందండి. నేను అది చేయాలని ఒకటి చేశాను, అది ఇంత సక్సెస్ కాలేదు. తర్వాత ఈ క్లే మెటీరియల్ తోటి నేను ట్రై చేయాలని టూ మంత్స్ బ్యాక్ నుంచి ట్రై చేస్తున్నా అండి. ఇన్ని రోజులకు సక్సెస్ అయింది. ఇది ఆ, చేయగానే నేను Instagram లో పెట్టిన వీడియో చాలా సక్సెస్ అయింది. అది ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. Thank you so much దీన్ని ఇంత సక్సెస్ చేసినందుకు. Thank you అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి చాలా రోజులు కష్టపడ్డా. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. దీని స్పెషాలిటీ ఏంటో తెలుస్తుంది. Don't skip the video.